ఈ పేపర్లో వాళ్ళు అప్పుడు ఒక మాట రాశారు. ఏమని రాశారంటే, ఫలానా వ్యక్తి మృత్యుంజయుడు అని. ఎందుకంటే యాక్సిడెంట్ అయింది, ముగ్గురు చచ్చారు, ఇతను చావల. అందుకని తుఫాను వచ్చి కొట్టుకుపోయారు ఆ ఊర్లో వాళ్ళంతా. ఒక ఆడ మనిషి మాత్రం చెట్లు ఇరుక్కుంది, ఆ మనిషి చావల, ఆ మనిషి మృత్యుంజయురాలు అని రాశారు. అయితే బైబిల్ ఏమంటుందంటే, ఎవరు మరణిస్తారో ఆ మరణపు ముళ్ళుని ఎవరైతే విరుస్తారో ఆ విరిచిన మరణం నిరర్ధకమై జీవము అక్షయతని ఎవరు వెలుగులోనికి తీసుకుని వస్తారో ఆ వ్యక్తి ప్రభావముతో దేవుడుగా నిరూపించబడతాడు అని బైబిల్ చెప్తున్న సత్యం. అది మన యేసు ప్రభువుకు మాత్రమే వర్తిస్తుంది, మరెవరికి ఆ మాట వర్తించదు. కనుక మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు? మనకు తోడుగా ఉన్న దేవుడు. ఎప్పుడు మనం ఆయన ఆజ్ఞలు గైకొన్నప్పుడు.